హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire V X I variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఆంధ్రప్రదేశ్ కార్ అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. ఫైనల్స్ కావాలన్నా ఆంధ్రప్రదేశ్ మిత్రులకి ఫైనల్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. లక్ష రూపాయలు కడితే చాలు, మేము ఫైనల్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఈ కారు నా దగ్గర అయితే ఉంది, Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. మన దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. అలాగే మీరు ఇంకా ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మీ కార్లు మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Swift Dzire V X I variant అండి. రెండు వేల ఇరవై మూడు కార్ అండి. రెండు వేల ముప్పై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. V X I variant petrol car, pure petrol car అండి. అలాగే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఏపీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ అలాగే సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్. బ్యాక్ చూసుకున్నట్లయితే ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఒక సెవెంటీ దాకా అయితే ఉందండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చిల్డ్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే పిల్లర్స్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాల్సిన అవసరం లేదు. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఒకవేళ మీకు ఫైనాన్స్ కావాలన్నా లక్ష రూపాయలు కడితే చాలు, ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఈ కారు కాస్టు ఏడు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్గా వస్తా అన్నా కూడా రావచ్చు. మన దగ్గర ఇంకోటి కూడా సిఎన్జి కమ్ పెట్రోల్ కూడా ఆన్ పేపర్ అయితే ఇంకో కారు రెండు వేల ఇరవై రెండు కూడా అయితే ఉంది. అలాగే ఇరవై మూడు కూడా అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. Maruti Suzuki Swift Dzire V X I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇది మట్టి అండి, మట్టి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డిక్కీలో కూడా ఎటువంటి బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్, ఇక సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్న చితగా ఒకటి రెండు అయితే ఉంటాయి, అయితే కామన్. అలాగే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు. అలాగే ఏసీ వర్కింగ్, అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి, చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే రూఫ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే టైర్స్ ఫ్రంట్ వందకు వంద శాతం అయితే ఉన్నాయండి. అలాగే యాప్రాన్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏం లేదండి. రెండు వేల ఇరవై మూడు car, Maruti Suzuki Swift Dzire V X I variant, నలభై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కార్ కాస్ట్ ఏడు లక్షల అరవై వేల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.